ఆపరేషన్ సింధూర్ పై పొలిటికల్ వార్ కొనసాగుతోంది. రాహుల్ పై బీజేపీ నేత అమిత్ మాల్వియా వివాదాస్పద పోస్ట్ పెట్టారు. రాహుల్ పాకిస్తాన్ భాష మాట్లాడుతున్నారని విమర్శించారు. నిషానే పాకిస్తాన్ అంటూ పోస్ట్ చేశారు. పాక్ ఆర్మీ చీఫ్ రాహుల్ ఫోటోలను షేర్ చేశారు మాల్వియా. మోదీ, నవాజ్ షరీఫ్ ఫోటోతో బీజేపీకి కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చింది. ఇద్దరూ బిర్యానీతో విందు చేసుకున్నారని కాంగ్రెస్ పోస్ట్ చేసింది. మాల్వియాపై పరువు నష్టం దావా వేసే ఆలోచనలో ఉంది కాంగ్రెస్. పాకిస్తాన్తో చిన్న యుద్ధమే చేశారని ఖర్గే విమర్శించారు. రాహుల్ ప్రశ్నలకు మోదీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ సింధూర్ చుట్టూ పొలిటికల్ మైలేజ్ హై డ్రామా కొనసాగుతోంది. కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బీజేపీ సోషల్ మీడియా హెడ్ పెట్టిన పోస్ట్ సంచలనంగా మారింది. పాకిస్తాన్ భాషలో రాహుల్ మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు అమిత్ మాల్వియా. ఆపరేషన్ సింధూర్ సమయంలో రాహుల్ గాంధీ ప్రధానిని అభినందించలేదన్నారు. భారత్ ఎన్ని ఫైటర్ జెట్లను కోల్పోయిందో చెప్పాలంటూ రాహుల్ పదే పదే అడుగుతున్నారు. కానీ పాక్ ఎన్ని జెట్లను కోల్పోయిందని రాహుల్ ఎందుకు అడగడం లేదని ప్రశ్నించారు. డీజీఎంఓ స్పష్టత ఇచ్చినా ప్రశ్నిస్తూనే ఉన్నారంటూ మండిపడ్డారు అమిత్ మాల్వియా. రాహుల్ తర్వాత ప్లాన్ నిషానే పాకిస్తాన్ అవార్డ్ అంటూ బీజేపీ సోషల్ మీడియా హెడ్ పెట్టిన పోస్ట్ కాస్త హాట్ టాపిక్ గా మారింది. అయితే బీజేపీ విమర్శలకు కాంగ్రెస్ నేతలు ఘాటైన కౌంటర్లు ఇస్తున్నారు. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ పై ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని కాంగ్రెస్ స్పష్టం చేసింది. మోదీ, పాక్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ ఫోటోతో కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చింది. ఇద్దరూ కలిసి బిర్యానీ విందుకు హాజరయ్యారని బీహార్ యూత్ కాంగ్రెస్ ట్వీట్ చేసింది. ఇక రాహుల్ పై పోస్ట్ పెట్టిన అమిత్ మాల్వియాపై పరువు నష్టం దావా వేసే ఆలోచనలో కాంగ్రెస్ నేతలున్నారు. ఆపరేషన్ సింధూర్ తో పాకిస్తాన్ పై చిన్న యుద్ధం చేసి కేంద్రం గొప్పలు చెప్పుకుంటోందని విమర్శించారు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే. చైనా అండతో పాకిస్తాన్ రెచ్చిపోయిందని, దీనిపై భారత్ అప్రమత్తంగా ఉండాలన్నారు.
ಮತ್ತು ನಮ್ಮ ಈಗೇನು ನಾವು ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಚುಟ್ಪುಟ್ಟು ಯುದ್ಧಗಳು ನಡೆದಿವೆ, ಅಥವಾ ನಮ್ಮ ಪಾಕಿಸ್ತಾನ ವಿರುದ್ಧ ನಾವೇನು ಈ ಘರ್ಷಣೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೇವೆ. ಪಾಕಿಸ್ತಾನ್ ಕೆಲಸ ಅಂತೂ ಯಾವಾಗಲೂ ಬರೇ ನಮ್ಮ ಭಾರತ ದೇಶ ಮೇಲೆ ಗೂಬಿ ಕೂಡಿಸ್ತಕ್ಕಂಥದ್ದು. ಅವ್ರಿಗೆ ಶಕ್ತಿ ಇಲ್ಲ, ಶಕ್ತಿಹೀನರು. ಇವತ್ತು ಚೈನಾ ಇಂದ ಸಪೋರ್ಟ್ ತಗೊಂಡು ಅವರು ನಮ್ಮ ಮೇಲೆ ದಾಳಿ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಪ್ರಯತ್ನವನ್ನ ಮಾಡಿದ್ದಾರೆ. ಇದು ಎಂದೂ ಕೂಡ ನಮ್ಮ ದೇಶ ಸಹಿಸೋದಿಲ್ಲ, ನಾವು ಒಕ್ಕಟ್ಟಿದ್ದೇವೆ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಮೊದಲೇ 22ಕ್ಕೆ ಬ್ಯಾಂಗ್ಳೂರಿನಲ್ಲಿ ಹೇಳಿದ್ದೆ.